జై శ్రీరామ్ అందరికీ. వాస్తు పరిశోధనలో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇంటికి రెండు వేర్వేరు దిక్కుల్లో రెండు రోడ్లు ఉన్నప్పుడు ఆ రెండు వైపులా గేట్లు ఉండవచ్చునా అని కొంతమంది పండితులు ఉండవచ్చునని చెప్తున్నారు. నా పరిశోధనలో తెలియని ఏమంటే, రెండు వేరు వేరు దిక్కుల్లో రెండు వేరు వేరు రోడ్లు ఉన్నప్పుడు రెండు వేరు వేరు గేట్లు ఉండకూడదు. అలా ఉండడం వల్ల ఆ ఇంట్లో అనేక ఇబ్బందులు రావడం జరిగింది, నేను గమనించాను. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది నార్త్ రోడ్డు, అలాగే ఇది వెస్ట్ రోడ్డు. ఇది వెస్ట్ రోడ్డు. ఒక ఇల్లు ఇలా ఉందనుకుందాం. నా పరిశోధన వెళ్ళిన ఒక ఇంటిని మీకు చూపిస్తాను. అయితే ఆ ఇంటి యజమాని ఒక వాస్తు పండితుని దగ్గరనే ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఇది పశ్చిమ వాయువ్యంలో ఒక గేట్ పెట్టడం జరిగింది. అలాగే ఉత్తరం రోడ్డు ఉంది కాబట్టి శుభ ఫలితాలు వస్తాయి, ఇక్కడ గేట్ తప్పకుండా ఉండాలని చెప్పి ఆయన కూడా ఇక్కడ ఒక గేట్ని సూచించడం జరిగింది. ఇల్లంతా వాస్తుకు అనుగుణంగానే ఉంది, ఇంట్లో ఎలాంటి దోషము లేదు. కానీ ఇది పశ్చిమ రోడ్డు, ఇది నార్త్ రోడ్డు. నార్త్లో ఒక గేట్ ఉంది, పడమరలో పశ్చిమ వాయువులో గేట్ ఉంది. ఆ ఇంట్లో ఏం జరిగిందంటే, ఇంట్లో ఎప్పుడు నిత్య కలహాలు, ఇంటి యజమానికి పిల్లలకి, యజమానికి పిల్లలకి. ఇక్కడ పొరపాటు ఏమంటే, ఇక్కడ పశ్చిమ వాయువులో గేట్ ఉంది, ఇక్కడ నార్త్ ఉత్తరంలో ఉత్తర ఈశాన్యంలో గేట్ ఉంది. అయితే రెండు రోడ్లు ఉన్నప్పుడు మనం ఏదైనా మన ఇంటికి అనుగుణంగా ఉన్నటువంటి ఏదైనా ఒక రోడ్డునే ఆ రోడ్లోనే గేటు మనం ఎంచుకోవాలి. ఒక్క రోడ్లోనే ఒక గేట్ని మనం మాత్రమే మనము అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. రెండు గేట్లు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళడానికి కూడా రెండు వైపుల నుంచి బయటకు వెళ్ళడానికి కూడా దారి ఉండకూడదు. అలా ఉన్న ఒక ఇంటి యొక్క ఫలితాలు మీకు చెప్తాను. నాకు తెలిసిన ఒక క్లయింట్ ఇల్లు ఈ విధంగానే ఉంది. అయినప్పటికీ ఆయన ఇల్లు కట్టేటప్పుడు ఒక వాస్తు పండిత్ దగ్గర ప్లాన్ తీసుకొని ఈ విధంగా కట్టుకోవడం జరిగింది. నేను చూసిన తర్వాత చెప్పాను, రెండు వైపులా ఉండకూడదు తప్పు అని చెప్పాను. ఆయన ఏమన్నాడంటే, వాస్తు పండితుడు ఇచ్చిన ప్లాన్ ఏదని చెప్పాడు. నేనేమన్నానంటే, నేను ఒక 20 సంవత్సరాల నుంచి పరిశోధన చేశాను. నా పరిశోధనలో ఇలా రెండు వైపులా రెండు వేరు వేరు గేట్లు ఉండకూడదు, ఇది చెడు ఫలితాలను ఇస్తుందని చెప్పాను. అయినా కూడా ఆయన వినిపించుకోలేదు. జరిగిన ఫలితం ఏమంటే, ఆయన పెద్ద కూతురు వాళ్ళకంటే తక్కువ కులం ఉన్న వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడగా ఆ ఇంటి యజమాని ఒప్పుకోలేదు, ఆ అమ్మాయి తండ్రి. అటువంటి పరిస్థితుల్లో ఆ ఇంటి యజమాని కూతురుతోటి పెళ్లి వద్దని తండ్రి, నేను అతని తప్ప పెళ్లి చేసుకున్నాను కూతురు, అలాంటి పెద్ద గొడవలు జరిగినాయి. అలాంటి పరిస్థితుల్లో కేవలం నేను చెప్పి ఈ గేట్ను మూయించడం జరిగింది. పశ్చిమ వాయువు గేట్ మూసేసిన తర్వాత ఆ ఇంట్లో గొడవలు ఆగిపోయినాయి వెంటనే. వాస్తు యొక్క ప్రభావము ఈ విధంగా ఇంత తీవ్రంగా ఉంటుందని గమనించమని మనం చేయడం జరిగింది. జై శ్రీరామ్.